Praise the lord, hallelujah. దేవుని నామాన్ని అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు చదువుకుందాం. మీలో ప్రతివాడు తన పొరుగువాని విషయమై జాగ్రత్తగా నుండవలెను. ఏ సహోదరునైనను నమ్మకుడి. నిజముగా ప్రతి సహోదరుడు తంత్రగొట్టయై తన సహోదరుని కొంప ముంచును. ప్రతివాడును కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు. సత్యము పలుకక ప్రతివాడును తన పొరుగువాడిని వంచించును. అబద్ధములాడుట తమ నాలుకల అభ్యాసము చేయుచున్నారు. ఎదుటివారి తప్పులు పట్టవలనని ప్రయాసపడుదురు. నీ నివాస స్థలము కాపట్యము మధ్యనే ఉన్నది. వారు కపటులై నన్ను తెలుసుకొనకొనుకున్నారు. ఇది ఏ యెహోవా వాక్కు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యములో మీలో ప్రతి వాడును తన పొరుగువాని విషయమై జాగ్రత్తగా ఉండవాలి. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, కానీ ఇతరుల గురించి మనం ఎవరి దగ్గర కూడా చెడుగా మాట్లాడకూడదు. ఎందుకు ఈ మాట బైబిల్ చెప్తూ ఉందని అంటే, మీలో ప్రతి వాడును తన పొరుగువాని విషయమై, ప్రతి వాడును, వాళ్ళ ఒక్కరి గురించి చెప్పడం లేదండి, ప్రతి వాడు కూడా తన పొరుగువాని విషయమై చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలంటే, ఏ సహోదరునైనను నమ్మకుడి, నిజముగా ప్రతి సహోదరుడు తంత్రగొట్టి అయి తన సహోదరుని కొంప ముంచును. ఇప్పుడు జరుగుతున్న లోకంలో ఉన్నటువంటి ఈ చెడు మాటలను, చెడు క్రియలను దేవుడు బైబిల్లో ముందుగానే పొందుపరిచాడు. మనం చాలా చోట్ల చూస్తూ ఉంటామండి. ఎందుకనంటే ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, ఏ సహోదరునైనా నమ్మకండి, నిజముగా ప్రతి సహోదరుడు తంత్రగొట్టి అయి తన సహోదరుని మీద తంత్రాలను ప్రయోగించి, తన సహోదరుని మీద లేనిపోని మాటలు చెప్పి తన సహోదరుడి కొంపను ముంచుతారు. ఇప్పుడున్న లోకంలో ఉన్నటువంటి తీరు ఆ విధంగా మారిపోయిందండి. ఎందుకంటే ఒకరు బాగా ఎదుగుతున్నారు అని అంటే, లేదా ఒకరు బాగా తన ఉద్యోగంలో అవనివ్వండి, తన పనిలో అవనివ్వండి, తన తనకు ఉన్నటువంటి ఏది ఏ విషయంలో అయినా అవనివ్వండి, అతను ఎదుగుతూ ఉన్నాడు అని అంటే చుట్టుపక్కల ఉన్న నలుగురు చూడలేరు. చూడకుండా మొట్టమొదటిగా చూడలేని వారు ఎవరని దేవుడు చెప్తున్నాడంటే తన సహోదరులే, తన చుట్టాలే, తన బంధువులే చూడలేరని ఇక్కడ దేవుడు బైబిల్ ద్వారా చెప్తూ ఉన్నాడు. కానీ అలా ఏం చేయమంటున్నాడంటే, ప్రతి పొరుగువాడును కొండములు చెప్పుటకై తిరుగులాడును. ప్రతి పొరుగువాడు, ఇప్పుడు నీకు ఎవరి గురించైనా నేను నీ దగ్గరకు వచ్చి ఆ కుర్రవాడు ఎలాంటి వాడు, లేదా ఆ వ్యక్తి ఎలాంటి వాడు, లేదా ఆ స్త్రీ ఎలాంటిది, లేదా ఆ సహోదరి ఎలాంటిది అని అడిగినప్పుడు నీవు చెప్పవలసిన మాట తను చాలా మంచిది. ప్రియ సహోదరి సహోదరుడా, అక్కడ దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ పొరుగువాని విషయమై నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున నువ్వు ఆ వ్యక్తి ఆ వ్యక్తి గురించి నువ్వు ఏదైనా తప్పుగా చెప్తే నీకు సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు ఆ వ్యక్తి నీ గురించి కూడా ఏం చేస్తాడు? తప్పుగా చెప్తాడు.
అందుకని మొదట నీ బుద్ధిని, నీ క్రియలను, నీ నీ పరిస్థితులను నువ్వు మార్చుకుంటే, నువ్వు ఎదుటి వ్యక్తుల గురించి ఆలోచించడం మానేస్తే, నువ్వు ఎదుటి వ్యక్తుల గురించి నువ్వు ఇతరులకు చెడుగా చెప్పడం మానేస్తే, ఎదుటి వ్యక్తుల గురించి నువ్వు జాగ్రత్త పడితే ప్రియ సహోదరి సహోదరుడారా, ఇంకా వాళ్ళ దగ్గర నుంచి నువ్వు తప్పించుకోవాల్సిన విషయాలు ఏంటంటే చూడండి, సత్యము పలుకక ప్రతివాడు తన పొరుగు వారిని వంచించును. సత్యం పలకకుండా ఏంటి, వాళ్ళు నిజాలు చెప్పకుండా ప్రతి వ్యక్తిని లేదా తన ప్రతి పొరుగు వాడిని కూడా ఏం చేస్తారండి, వంచిస్తారు. అబద్ధములాడుట తమ నాలుకలకు అభ్యాసము చేస్తారు. నాలుక మీదే, ఇక్కడే ఎక్కడ ఉంటాయంటే నాలుక చివరనే ఉంటుందట నా మాట. రాగానే టక్కన ఏం చేస్తారంటే, ఆడ ఆడ వల్ల అవ్వదండి, ఆడ మీ దగ్గర ఏదో అబద్ధాలు చెప్తున్నాడండి అని చెప్తూ ఉంటారు. ఇలా చెప్పడం వల్ల వారికి ఏదో ఏంటంటే ఒక గొప్ప కలిగిందని అనుకుంటారు. కానీ తెలియదు ప్రియ సహోదరి సహోదరుడా, నీవు సజీవమైన దేవుణ్ణి కలిగి ఉన్నావని. నువ్వు మాట్లాడి మారు మాట్లాడకుండా వారి కోసం నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, నీ పక్షముగా దేవుడు ఏం చేస్తాడండి, యుద్ధము చేస్తాడు. యుద్ధము యెహోవాదే. అదేవిధంగా మాట్లాడుతున్నాడు చూడండి, ఇంకా ఎదుటి వారి తప్పులను పట్టవలనని ప్రయాసపడతారు. వారికి ఇంక వేరే పనే ఉండదండి. ఎదుటి వారు ఏం చేస్తున్నారు, ఎదుటి వారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు, వారు ఏం తప్పులు ఏం తప్పులు ఎక్కడ దొరుకుతాయి, వాళ్ళని ఎలా హింసిద్దాం, వాళ్ళని ఎలా బాధ పెడదాం, ఈ విధంగానే వాళ్ళు అభ్యాసము చేస్తూ ప్రయాసపడుతూ ఉంటారు. నీ నివాస స్థలము ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుణ్ణి కలిగి ఉంటే జ్ఞాపకం పెట్టుకో, నీ నివాస స్థలము కాపట్యము మధ్యనే ఉన్నది. నీ నివాస స్థలం ఎక్కడుందటండి? కాపట్యము మధ్యనే ఉన్నది. కపటులైన నిన్ను వాళ్ళెవ్వరూ కూడా నన్ను తెలుసుకొనక ఉన్నారు. నీవైనా దేవుణ్ణి తెలుసుకొని ప్రియ సహోదరి సహోదరుడా, వారి కొరకు ప్రార్థన చేసిన ఎడల నీవు ధన్యుడవు, ధన్యురాలవని ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.